నమస్తే అండి. మరి చూస్తాం Yuvagalam పాదయాత్ర దాదాపు 226 రోజులు 3132 కిలోమీటర్ల వరకు ఆయన పాదయాత్ర అనేది సాగింది. మరి ఇదే తరుణంలో ప్రజలు ఆయనకి ఎంతో వినతి పత్రాలు దాదాపు 4530 దాకా వినతి పత్రాలు ఇవ్వడం కానీ, దారి పొడుగునా ఆయన వేల హామీలు ఇవ్వడం కానీ ఆయనకి ఎంతో ప్రజాదరణ వచ్చింది. ఈరోజు చూస్తున్నాం. ఎందుకు ఇంత భయపడుతున్నారంటారు ప్రజలు? ఒక పక్క ఈ ప్రభుత్వం చెప్తుంది మా ప్రభుత్వంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా డ్రామా ఆర్టిస్టులని డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు పాదయాత్రలుగా అని చెప్పేసి, ఇన్ఛార్జీలు పోగు చేశారని చెప్పేసి ఈరోజు చేస్తున్న అధికార పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు. మరి మీరేం చెప్తారు? ఈరోజు ప్రజలు ఎందుకు ఇంత భయపడాల్సి వస్తుందంటారు?
మేమేం చెబుతామంటేనండి, వాళ్ళు లోకేష్ గారి పాదయాత్ర దిగ్విజయంగా ముగిసింది. చాలా ఆనందంగా ఉందండి. జనవరి నుంచి మొదలుపెట్టి మరి డిసెంబర్లో పూర్తి చేశారు. ఇవాళ పెద్ద సభ కూడా జరుగుతుంది రేపు 20వ తారీఖు. మరి ఇన్నాళ్ళు తిరిగితే ఆయనకి ఇంకా 4000 చిల్లరే వచ్చినాయి. మా ప్రభుత్వం చాలా క్షేమంగా అన్ని పథకాలు అందరు సుభిక్షంగా ఉంటానే 4000 వచ్చినాయి అంటారు. సుభిక్షంగా లేకపోతే మరి 24,000 వచ్చాయి, 34,000 వచ్చాయి వాళ్ళు చెప్పే మాటలు. ఇవాళ సాక్షి టీవీలో చెబుతున్నారు వాళ్ళు, ఛానల్ వాళ్ళు. మేము మనిషిగా ఆలోచించండి, మీరు ఇంకో రకంగా కాదు, మాకు వ్యక్తుల మీద ఎవరి మీద లేదు మాకు ద్వేషం. ఈ ప్రభుత్వం చేసే అనాలోచిత నిర్ణయాల మీదే మేము పోరాడేది ఎవరైనా ప్రజలు, వ్యక్తుల మీద అయితే ఎవరి మీద లేదు. ఆయనకి ప్రతి వాళ్ళు స్పందన ఎంత జనం అంటే జనం కూడా లేరని చెబుతున్నారు. ఇవాళ మేము వెళ్ళాము, పక్కన గోదావరి జిల్లాలో చేసినప్పుడు వెళ్ళాము, మరి నెల్లూరు అటు ఒంగోలు చేసినప్పుడు పాదయాత్రలో కూడా మేము పార్టిసిపేట్ చేసామండి. ఇక్కడి నుంచి వెళ్ళాము మేము, కావాలి అసలు చూద్దాము జనం ఎలా ఉంది స్పందన అనేది. ఎందుకంటే ఇవాళ అమరావతి రైతులుగా కూడా నేనున్నాను. అమరావతి ఇక్కడ పని చేయాలి, అమరావతి రాజధానిగా ఉండాలని భూములు ఇచ్చిన రైతులకి న్యాయం జరగాలి. వాళ్ళ సర్వస్వం ప్రభుత్వానికి ఇచ్చి రోడ్ల మీద నిలబడ్డ మాకు మళ్ళీ అమరావతి నిర్మించే నాయకుడే కావాలి. అలాంటి హామీలు ఇచ్చారు కనుక ఎలా ఉంది స్పందన, హామీ ఇచ్చారు కనుక అలాంటి నాయకుడికి స్పందన ఎలా ఉందని చెప్పేసి మేము వెళ్ళాము. జనం బోలెడు జనం అండి. ఇవాళ తీసుకోవడానికి కూడా టైం లేదు. మీరు అన్న 4000 కాదు, అక్కడ తీసుకోవడానికి కూడా ఇవాళ హామీలు వరదలల్లే వస్తున్నాయి, తీసుకొని వస్తున్నారు. కానీ కొంతమంది పెన్షన్లు ఈరేమో, మేము బయటకు వస్తే వాలంటీర్లు, వాళ్ళు సీసీ కెమెరాలు, వాళ్ళ వాలంటీర్లు ఇవి వచ్చే జనానికి కూడా మేము బయటకు వస్తే వాళ్ళు చెప్పి మరి ఎందుకు వెళ్ళారు, ఎందుకు చేశారు అని కూడా పల్లెటూరుల నుంచి నిర్బంధాలు కూడా ఉంటాయి. అలాంటి తరుణంలో కూడా అన్ని హామీలు 4000 అవి కూడా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? వాళ్ళు బయటకు వచ్చి మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తున్నారు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? హామీలు కూడా వాటిని కూడా కట్టడి చేయకపోయారా? రాకుండా కోతవేటు దూరంలో మహిళల మీద అత్యాచారాలు జరిగితే మీకు స్పందన లేదు. అదే వాళ్ళ తల్లి వాళ్ళ తమ్ముడు వచ్చి మరి చెప్పుకుంటున్నారు గోడు, ఇటు అయిందయ్యా మాకు న్యాయం చేయండి అని చెప్పేసి. మీరు అలాంటి ఏమన్నా న్యాయం చేశారా? ఆడవాళ్ళకి మేము పెద్దపేట వేస్తున్నాం, మహిళలదే అసలు రాజ్యం అని చెప్పేసి మీరు ఇవాళ మాట్లాడుతున్నారు. ఫస్ట్ నుంచి కూడా ఏ మహిళలకి మీరు న్యాయం చేశారండి? ఇవాళ వావిలో తగలబెట్టిన పిల్లాడి మహిళ, ఆ మహిళకి ఏమైనా న్యాయం చేశారా? కళ్ళు జుట్టు బీకి దారుణంగా అత్యాచారం చేసిన ఆడపిల్లకి ఏమైనా న్యాయం చేయగలిగారా? మాట్లాడితే మీరు ఏదన్నా చేయగలిగితే వాసిరెడ్డి పద్మ గారు ఏ రకంగా చేస్తున్నామా? వచ్చి ఆమె ఇష్టం ఆమె స్టైల్లో మాట్లాడి ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడిపోతున్నారండి. ఇవాళ అలాంటి వాళ్ళు ఎంతోమంది బయటకు వచ్చి మీకు చెప్పుకోలేక పోలీస్ స్టేషన్ కూడా ఇవాళ మీయే, వాళ్ళు పోలీస్ స్టేషన్ పబ్లిక్ కాదు, మీయే, వాళ్ళు కూడా మీకు సర్వెంట్సే. వెళ్ళినప్పుడల్లా వాళ్ళు కూడా రాసుకున్న ఆమెకి వాళ్ళ పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళి ఫిర్యాదు తీసుకునే పరిస్థితి లేదు. అలాంటి వాళ్ళు వాళ్ళు లోకేష్ గారి దగ్గరకు వచ్చి వాళ్ళ కాగితాలు ఇచ్చి మాకు ఇట్లా ఇంత జరిగిందండి, మాకు అన్యాయం జరిగింది, మా అన్యాయం ఏంటంటే దానికి సమాధానంగానే వాళ్ళు లోకేష్ గారు ఎన్నో చెప్పుకొచ్చారు. ఏ అధికారులు ఎలా చేస్తుంది, ఎవరు ఎట్లా చేస్తుందో కూడా ఆయన ఈ పాదయాత్రలో ఖచ్చితంగా ఆయన కరెక్ట్గా వాళ్ళ పేర్లు కూడా రాసుకున్నామని చెప్పేసి మరి బుక్ కూడా పెట్టుకొని ఇవాళ బయటకు వచ్చారు. పప్పు పప్పు అని అదే లోకేష్ గారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అదే పప్పు అదానీ సెంటర్ని తీసుకొచ్చారు. వాళ్ళ IT minister గారు మీరేమన్నా ఉంచారు? డేటా సెంటర్ని తీసుకొస్తే ఆ డేటా సెంటర్ ఎంత ఇన్కమ్ వచ్చేది ఆంధ్రాకి, దాన్ని కూడా మీరు వచ్చాక ఎల్లగొట్టారు. అలాంటి పప్పే వాళ్ళు రాటు తేలిపోయి మీకు పప్పు కాదు మీకు ఉప్పులాగా తయారయ్యాడు. వాళ్ళు ఉప్పు లేకపోతే టేస్ట్ లేదు, మనం ఉప్పును రుచి అని కూడా అంటాము. అలాంటి ఉప్పులాగా తయారయ్యాడు వాళ్ళు లోకేష్ గారు లేకపోతే అసలు టేస్ట్ లేదన్న సందంగా రాష్ట్రం మొత్తం తిరిగి వచ్చి ఆయన పాదయాత్రతో Yuvagalam పేరుతో ఎంతో మందిని ఆకట్టుకున్నాడు. ఆయన ప్రసంగం కానీ వాళ్ళు ఎక్కడా కూడా ఎన్ని 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు ఉండయండి ఎక్కడైనా సరే. మీడియాలో నుంచొని మాట్లాడుతూ ఆయన లోపల కూర్చొని మాట్లాడుతుంది తప్పితే వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి దిగ్విజయంగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ నేను ముగించాను, దీని మీద చెప్పాను అనే సన్నం ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? అలాంటిది వాళ్ళ ప్రతి చోట ప్రెస్ మీట్ పెట్టి ప్రతి చోట ముఖాముఖి ప్రోగ్రామ్స్ పెట్టి యువత అయితేనేమి, మరి మహిళలు అయితేనేమి, రైతులతో అయితేనేమి, అన్ని వర్గాల వాళ్ళని, అన్ని కులాల వాళ్ళని, అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని అందరితో సమావేశాలు ఏర్పాటు చేసి ఇంత దూరం యువగళాన్ని నడిపించినందుకు లోకేష్ గారికి హ్యాట్సాప్ చెప్పాలండి. ఇవాళ నిజంగా నాన్నగారు జైల్లో ఉన్నా కూడా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నా కూడా ఆయన బయటకు వచ్చి ఇంకా జనాన్ని మరి కార్యకర్తలను కానీ, మీ మంత్రులను కానీ, మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరికీ భరోసా, మేము ఉన్నాము బాధపడొద్దు, నాన్నగారు బయటకు వస్తారని చెప్పి ఒక భరోసా కూడా ఇచ్చి కుటుంబం మొత్తం బయటకు వచ్చి మరి మీ కక్షపూరిత చర్యలు చంద్రబాబు గారిని అన్ని రోజులు జైల్లో ఉంచి బయటకు ఇప్పుడు కూడా తీసుకొచ్చేవాళ్ళు కాదు, ఇక ఉండకూడదు కదా జైల్లో అని పంపించారు. కానీ మీరు లేకపోతే ఆ 21 రోజు రిమాండ్ తర్వాత ఆయన ఏం చేయాలో అర్థం కాక పంపించారు. కానీ ఇంకా జైల్లోనే ఉంచాలని మీ కోరిక. ఎలక్షన్ అంతా అయిపోయేదాకా అది దేరలేదు మీకు. 17A అన్నారు, దాన్ని మూలన పెట్టారు. వాళ్ళ 17Aకి నువ్వు ఎన్నిసార్లు జైలు పోవాలో చూసుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పక్కన పెట్టారు, అది అంతా అయిపోయింది. మీ మంత్రులు కానీ మీరు కానీ ఆ కేంద్రంలో ఉండే ఎంపీలు ఎన్నిసార్లు పోవాలి ఆ 17A బయటికి తీస్తే, అందుకని దాన్ని చక్కగా ఒక మూలన దాన్ని దాచిపెట్టారు. మన స్టార్టింగ్లోనేమో అది అదే అన్నారు, ఇప్పుడు ఆ 17 చట్టం కూడా లేదని చెప్పేసి పక్కన పెట్టారు. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ ఏదైనా సరేనండి, అమరావతి రైతులుగా కానీ ఇవాళ రేపు Yuvagalam దాని మీద మీటింగ్ మీద పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, చంద్రబాబు గారు, మరి వాళ్ళ లోకేష్ గారు, ఇవాళ ఆ మీటింగ్ చాలా హైలైట్ అయిద్ది అని అనుకుంటున్నామండి మేము. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇవాళ రాజధాని అమరావతి అనేది ఒకటి హామీ ఇచ్చారు మాకు స్టార్టింగ్లోనే. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అయితే స్టార్టింగ్ నుంచి అమరావతి రాజధాని అన్నారు. చంద్రబాబు గారు చెప్పే పనే లేదు, గత ప్రభుత్వంలో ఉంది, ఆయనే భూములు తీసుకున్నప్పుడు చేశారు, ఆయన ఉన్న అన్నాళ్ళు దాని మీదే చేశారు. మరి హఠాత్తుగా ఇక ఆయన ఓడిపోయిన తర్వాత చేసేది ఏం లేదు. మీరైన ప్రభుత్వానికి భూములు ఇచ్చాం కనుక మీరు చేస్తారు అనుకున్నాం, కానీ ప్రభుత్వానికి లేదు. మీరు భూములు, మీ భూములన్నీ చంద్రబాబు గారి పేరున, భువనేశ్వర్ గారి పేరున ఉండయి అని, మరి లోకేష్ గారి పేరున ఉండయి అని చెప్పేసి మీ మంత్రులు ఎమ్మెల్యేలు మీరు అనుకొని మాకు కూడా అదే చెబుతున్నారు. అడిగినప్పుడల్లా మీరు ఎవరికి ఇచ్చారో వాళ్ళని అడగండి, ఎవరికి ఇచ్చాము ఎవరికి ఇచ్చాము మేము భూములు వాళ్ళని అడగండి అని ఒక సెటైర్లు వేస్తారు అప్పుడప్పుడు. మేము భూములు ఎవరికి ఇచ్చామండి, ప్రభుత్వానికి ఇచ్చాం కనుక నెక్స్ట్ ప్రభుత్వం చేసిద్ది అనుకుంటాం. కానీ నువ్వే ప్రభుత్వం పనులైనా ఇవాళ ఈ ప్రభుత్వం ఈ చెయ్యాలి అంటే దీన్ని పక్కన పెట్టాలి. చంద్రబాబు గారి పేరు ఏదైనా ఆయన స్టార్ట్ చేసింది ఏదైనా సరే వాళ్ళు ధ్వంసం చేశారండి ఎక్కడైనా సరే. ఇవాళ పోలవరం అయినా సరే, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అయినా సరే, ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్కి ఎంత బెనిఫిట్ ఈ రెండు వాటి మొత్తం మీరు పక్కన పెట్టేసి చిన్న చిన్న ఏదైనా ప్రాజెక్టులు కట్టినవి అయినా ఏదైనా సరే ఆయన చేసి నేను చేయకూడదు. మీరు సెంట్రల్లో తప్పితే ఇక్కడ స్టేట్ వైజ్గా చేసిన ఏదన్నా ముందుకు తీసుకొచ్చారండి. ఇప్పుడు సెంట్రల్ వాళ్ళు కూడా ఇప్పుడు పక్కన ఇక్కడ వారధి అనేది వాళ్ళు వేస్తున్నారు కాబట్టి ఊరుకున్నారు, లేకపోతే అది కూడా వేయనిచ్చేవాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళు మీ ఎట్టుందంటే ఆంధ్రప్రదేశ్ మీద కక్షపూరితమైన చర్యనండి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి. సాక్షిలో ఇంకా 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 అబద్ధాలు రాయటం, మరి అసలు మరి వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమో మనకి తెలియదు. కానీ రోజు రోజు వందల కొద్ది అబద్ధాలు, జనం లేరంటాం, జనం చేశారంటాం, అమరావతి ఉద్యమం లేదంటాం, మేము వైజాగ్ పోతానంటాం. ఇప్పుడు కూడా నేను వైజాగ్ పోతాను, మరి ఇప్పుడు వైజాగ్ పోలేదు ఏంటి, మరి నిన్న 8 పోతా అన్నాడు వాళ్ళ ఆవిడ పుట్టినరోజు అంట. గిఫ్ట్ వైజాగ్ రాజధాని, ఎవరో గిఫ్ట్ కోసమేమో ఆంధ్రప్రదేశ్ విడిపోయింది, ఇప్పుడు నీ గిఫ్ట్ కోసమేమో వైజాగ్ రాజధాని పోయి ఆంధ్రప్రదేశ్ నీ భార్య పుట్టినరోజుకి విడిపోవు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అక్కడ పెట్టాలని వెళ్తానని చేశాడు. చేస్తే కోర్టు ఒప్పుకోలేదు కనుక ఉండాడు, లేకపోతే ఇంక ఈ ఇల్లు 200 కోట్లు 300 అయ్యి ఉంటుంది తాడేపల్లి, అది 400 కోట్లు పెట్టి దగ్గర ఉండి మరీ కట్టించాడు కదా, అధికారంలో ఉండి ప్రభుత్వం సొమ్ము పెట్టి మరి దాంట్లో అనుభవించాలని పోవాలనుకున్నావు, అదేం లేదు, మెదలకుండా కూర్చున్నావు. కాబట్టి వాళ్ళు ఒకటే చెబుతున్నామండి, ఎప్పుడు రేపు ఎలక్షన్లో చంద్రబాబు గారు తప్పకుండా విజయం సాధిస్తారు తెలుగుదేశం పార్టీ. Yuvagalam లోకేష్ గారు కూడా మళ్ళీ IT minister అవ్వాలి, తప్పకుండా మేము అవుతారు అని చెప్పి ఆశిస్తున్నాము. ప్రభుత్వం తిరగబడింది మీ మీద, వాళ్ళ ప్రజలు తిరగబడి ప్రభుత్వాన్ని ఎప్పుడు దించుదామా అని చూస్తున్నారు. ఇవాళ ప్రభుత్వం మీరు అధికారులు కూడా ఇష్టం వచ్చినట్టు చేశారండి. నాలుగేళ్ళు 5వ ఏడు వచ్చింది, ఇంకా 2 నెలలు పోతే అయిపోద్ది. మార్పులు చేర్పులు మార్చుకో, పేర్చుకో, మార్చుకో, దాక్కోండి దాక్కోండి రాయండి అని చెప్పి వాళ్ళ మంత్రుల్ని ఎమ్మెల్యేలు అందరినీ ఒకసాటి నుంచి ఓసాటికి, ఓసాటి నుంచి ఓసాటికి బదిలీలు చేసి ఇవాళ ఇవన్నీ గెలుపు గుర్రాలు మాయే, అసలు మా సంక్షేమం సంక్షేమం కాదు, అందుకని గెలిచేది మేమే అన్నాడు. ఏం సంక్షేమం అండి మీది? ఇవాళ సంక్షేమం మీది కాదు. ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్ళ మహిళల మీద కానీ దళితుల మీద కానీ ఎక్కువ అత్యాచారాలు ప్రభుత్వం ఏది అంటే సమైక్యాంధ్ర ఉన్నప్పుడు కూడా ఏది అంటే మీ అంత దరిద్రంగా ఎక్కడా లేదండి. సమైక్యాంధ్ర కానీ ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్లో కూడా మీ అంత దరిద్రంగా దళితుల మీద కానీ ఇక్కడ కానీ ఎక్కడ చేసిన దాఖలాలు లేవు. తెలంగాణ ఉన్నప్పుడు కూడా చక్కగా ఎవరి పరిపాలనలు చేశారు కానీ ఇంత దారుణాలు లేవండి. ఎక్కడ నోటీఆర్ జరిగినా కూడా ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి ఏదో ఒకటి వాళ్ళకి నచ్చజెప్పేది. కానీ నువ్వేనాడని ఒక్కళ్ళ దగ్గరకన్నా వచ్చి పలకరించావా? ఒక ఆడపిల్ల తల్లిని కానీ ఒక ఇట్లా జరిగింది ఏంటని చెప్పి ఒకళ్ళ నాన్న పలకరించావా? మరి ఆమె మానవ హక్కుల సంఘం అని చెప్పి ఆమెను పెట్టావు. ఆమెకు మానవ హక్కుల సంఘం అంటే ఆమెకు వైసీపీ వాళ్ళకి ఏదన్నా జరిగితేనే మానవ హక్కుల సంబంధం, ఆమె దాని మీద స్పందించింది, లేకపోతే అసలు ఆవిడ అస్సలు స్పందించదు. ఎవరైనా సరే రోజా గారైనా ఆమె అసలు వాళ్ళు ఎట్టుండారంటేనండి మా ప్రభుత్వానికి మీరు జనానికి కాదు సర్వెంట్స్, మా నాయకుడు ఏది చెబితే అదే మా పార్టీ మీదే మేము మాట్లాడతాం, పార్టీ స్టాండే మాది, మీ పార్టీ స్టాండే మీది కాబట్టి మీ శుభ్రంగా రేపు నుంచి ఇళ్లల్లో కూర్చుందరు కానీ పార్టీ స్టాండ్లు అయ్యో అయ్యయ్యో అందరికీ తెలిసిద్ది. ఇంకా కరెక్ట్గా 3 నెలలు జనం కూడా ఓర్చుకుంటున్నారు. ఇవాళ అమరావతి రైతులు కౌళ్ళు కోసం కూడా ఎదురు చూడట్లే. ఎవరు నిజంగా ఏడు మాకు కౌళ్ళు కూడా వేయకుండా పొలాలు వీళ్ళు అంతు చూడాలి, వీళ్ళని ఏదైనా చెయ్యాలి. వీళ్ళు అమరావతి రైతులు 29 ఊళ్ళే వీళ్ళు వేసేది వీళ్ళని. కానీ ఆ 29 ఊళ్ళలో కూడా మొన్నటి దాకా ఆర్కే రామకృష్ణారెడ్డి కూడా, ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా మనం రిజైన్ చేసేసాడు పార్టీకి పదవికి. ఆయన ఎందుకు చేశాడో మరి మనకి తెలీదు. కానీ ఆయన ఉండా కూడా ఇవాళ ద్రోహిగానే మిగిలిపోయేవాడు. ఆయన ఉంటే కూడా ఇంకా ద్రోహిగానే, ఇప్పటికి ఆల్రెడీ ద్రోహిగానే ఉండాడు. ఎన్నో కేసులు అమరావతి మీద ఎన్నో వేసి ఇటు పనులన్నీ ఆపేసి మరి టైం అంతా వేస్ట్ చేసింది ఆయన గత ప్రభుత్వంలో. కాబట్టి ఆయన ఇప్పటికైనా బయటకు వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. మరి ఇప్పటికైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళక్కడ కూడా పొలాలు ఇచ్చిన వాళ్ళు ఉండారు, నిరసన తెలియజేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంఘీభావం తెలిపి మీ తోడు నేను ఉండాను, ఈసారి మీరు ఎటంటే అటే అని ప్రజలతో మమేకమైన వాళ్ళకే ఇవాళ మంచి రోజులండి, అటు వాళ్ళైనా ఇటు వాళ్ళైనా.